హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి కొన్ని డిజైనర్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. నేను కస్టమైజ్ చేసిన బ్లౌజెస్ అన్నీ కూడాను అవి మీతో షేర్ చేసుకుందాము అని చూపిస్తున్నానండి. ఇలా మీకు కస్టమైజేషన్తో కావాలి అన్నా చేసిస్తాను, లేదు ఓన్లీ శారీ కానీ ఫ్యాబ్రిక్ అలా కావాలి అన్నా చేసిస్తాను అనమాట. బ్లౌజ్ అయితే ఫస్ట్ బ్లౌజ్ అయితే ఇదనమాట. మనకి నెక్ అంతా కూడా ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది అండ్ విత్ ప్యాడెడ్. మీకు front open, back open, without padded కావాలి అన్నా చేసేస్తాము. ఇది హెవీ సీక్వెన్ వర్క్ అండి. సీక్వెన్స్ బయటకు కనిపిస్తుంటే చాలా వరకు ఇష్టపడరు కదా, అలా కూడా ఉంటారు. లైట్గా స్ప్రింకిల్ ఇలా మెరుస్తూ ఉండాలి, బట్ బయటకు కనిపించద్దు అనే వాళ్ళకి ఇది సూపర్ ఆప్షన్ అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా కట్ వర్క్తో డిజైన్ చేసాము. బ్యాక్ ఓపెన్, హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను అనమాట. అండ్ హ్యాండ్స్ కూడా సేమ్ స్కాలఫ్ అయితే యూస్ చేసేసాము, ఇలా కట్ వర్క్ వచ్చేలాగా సేమ్ హ్యాండ్ కానీ అంతా కూడా. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా. మీరు ఇలా కావాలి అంటే మనతో కస్టమైజేషన్ కావాలి అన్నా చేసేస్తాము, లేదు నచ్చిందంటే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు నచ్చిన దగ్గర డిజైన్ చేయించుకోవచ్చు అండి. ఇది ఇంకొకటి, ఇవైతే ఫుల్ డిజైన్ చేస్తున్నాము ఈ శారీస్ని. ఇంకొకటి వచ్చేసి పింక్, ఇలా ఫుల్ డైలీ ఇవే మాక్సిమం మనకి ఒక సెవెన్ టు ఎయిట్ బ్లౌజెస్ ఉంటాయి మోడల్స్, అంటే కలర్స్ ఇవే బ్లౌజెస్లో ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ నెక్ అండ్ హ్యాండ్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్ ఇలా డిజైన్ చేసాం విత్ పైపింగ్, శారీ కలర్ పైపింగ్స్ చేసేసాను అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి పింక్ కలర్. దీని ఏంటంటే ఫ్రంట్ ఓపెన్ కావాలని చెప్పింది, చూడొచ్చు. ఇలా ఫ్రంట్ ఓపెన్ పెట్టేశాను ఇలా అనమాట. ఫ్రంట్ ఓపెన్ కావాలి అన్నా చేసిస్తాను విత్ ప్యాడెడ్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ఈ షేప్లో వచ్చేస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి విత్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాం, హెవీ హ్యాంగింగ్స్. శారీ కలర్ వచ్చేసి ఇది రత్నావళి కలర్ అనమాట. ఇలా డిజైన్ చేశాను హ్యాంగింగ్స్ వచ్చేసి. సో చెప్పాను కదా, మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, మేము డీటెయిల్స్ అన్నీ ఇవ్వగలము. బ్లౌజెస్ ఇవి వచ్చేసి computer work blouses, same two blouses అన్నమాట. ఇవి రెండు కూడా ఫ్రంట్ ఓపెన్ విత్ ప్యాడెడ్, ఇట్లాగా వితౌట్ ప్యాడెడ్ కావాలి అన్న చేసిస్తాను. ఇది చూడొచ్చు మీ దగ్గరగా, వితౌట్ ప్యాడెడ్, ఇది విత్ ప్యాడెడ్ అనమాట. రెండు ఫ్రంట్ ఓపెన్, మీకు అర్థమవుతుంది కదా, ఒకటి విత్ ప్యాడెడ్, ఒకటి వితౌట్. హ్యాంగింగ్స్ వచ్చేసి ఒక బ్లౌజ్కి వచ్చేసి ఇలా పెట్టేశాము. ఇలా ఒకవేళ ఇలా కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు. ఇది బ్లౌజ్ వచ్చేసి six hundred and ninety nine free shipping అండి. ఓన్లీ ఆన్ వర్క్ క్లాత్ మాత్రమే, వితౌట్ స్టిచ్చింగ్. అది కూడా చూపిస్తాను నేను మీకు. ఇలా అన్నమాట. ఇంకొకటి విత్ ప్యాడెడ్ తోటి ఇలా అండి. Computer work blouse full stock ఉన్నాయి, చాలా చేపించాను, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారని. ఇంతకుముందు ఎప్పుడో వీడియో పెట్టాను ఒక టూ మంత్స్ బ్యాక్, అప్పటి నుంచి మళ్ళీ అడుగుతూనే ఉన్నా, రిపీట్ రిపీట్ చేపిస్తున్నాను. Six ninety nine free shipping అనమాట. క్లాత్ కమ్ వర్క్ ఇలా చూడొచ్చు. వర్క్ అంతా జెరో జరీ వర్క్ అండ్ ఇక్కడ వచ్చి స్టోన్ వస్తుంది అండ్ గ్రీన్ కలర్తో హైలైట్ అవుతుంది అనమాట. హెవీ ఉంటుంది, మంచి red colour and back neck కూడా ఇలా వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ కూడా చూపించాను కదా. ఫ్రంట్ నెక్ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ వచ్చేసి మనకి అవుట్ఫిట్ ఇలా వస్తుంది హ్యాండ్కి. అండ్ హ్యాంగింగ్స్ అయితే ఇది మన చాయిస్, మీకు నచ్చినట్లుగా పెట్టేసుకోవచ్చు. ఇంకొకటి కూడా చూపిస్తాను, కొన్ని కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కూడా నేను దీంట్లో దీంతో పాటుగా ఇలా అనమాట. ఇంకొకటి pink colour, pink with green. ఇవన్నీ కూడా six ninety nine free shipping అండి, విత్ క్లాత్తో సహా మనకి. ఇలా చూడొచ్చు, ఇలా వచ్చేస్తుంది. మొత్తం హెవీగా వచ్చేస్తుంది వర్క్. ఇక్కడ కుందన్ వర్క్ అంతా వస్తుంది. అండ్ బ్యాక్ నెక్ ఇలా వచ్చేస్తుంది నీట్గా. అండ్ ఫ్రంట్ నెక్ పట్టు క్లాత్ అండి. క్లాత్ వచ్చేసి మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట. కొన్ని కలర్స్ చూపిస్తున్నాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే బ్లౌజెస్ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఏంటంటే కొన్ని కలర్స్ చూపిస్తున్నానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా బ్లౌజెస్ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇది రాయల్ బ్లూ కలరు, హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇలా వస్తుంది మొత్తం work and thread zari work, ఇలా కుందన్ వర్క్ కూడా హైలైట్ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చూడొచ్చు, ఇది front neck and back neck కూడా ఏంటంటే ప్లెయిన్ ఇవ్వకుండా ఇలా మొత్తం బుటీస్ తోటి ఇలా వచ్చేస్తుంది. Six hundred and ninety nine free shipping అనమాట. అండ్ ఇంకొకటి రాయల్ బ్లూలోనేనండి, ఓన్లీ అండ్ గోల్డ్ వర్క్ మాత్రమే, ఇలా మొత్తం కట్ వర్క్. ఇది కూడా డిజైన్ చేసిన బ్లౌజ్ ఉండాలి, హెమ్మింగ్కి వెళ్ళినట్లుగా ఉంది. ఇలా వచ్చేస్తుంది మొత్తం కుందన్ విత్ కుందన్ తోటి మొత్తం జెరీ అండి. ఫినిషింగ్ వైజ్ నీట్గా ఉంటుంది. బ్యాక్ నెక్ కానీ మొత్తం కూడా హెవీ లుక్ ఉంటుంది. Six hundred and ninety nine free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఇలా చూడొచ్చు, ఫ్రంట్ కానీ అంతా సూపర్ హైలైట్ అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి మంచిగా బాటిల్ గ్రీన్, పెళ్ళిళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది మొత్తం అంతా. ఇంకొకటి వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇంకొకటి వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఇది కూడా ఏంటంటే only and gold concept, gold and silver multi use కావాలి అన్నట్లుగా అన్నీ కూడా ఇలా చేయించాను. ప్రతి బ్లౌజ్ మీరు గమనించవచ్చు, మల్టీ యూజ్ బాగా యూజ్లో అంటే మనకి ఏ శారీస్ ఎక్కువగా ఉంటాయి ఇప్పుడు పెళ్ళిళ్ళు మ్యారేజెస్ అంటే ఎక్కువగా ఏది యూజ్ అవుతుందో అదే చేయించాను. నెక్ కానీ అంతా సూపర్ ఉంటుంది. Six ninety nine free shipping అండి. ఇలా కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కూడా మేము సేల్ చేస్తాము. అండ్ ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసి శారీలోని బ్లౌజ్ మొత్తం ఫ్లోరల్స్ వచ్చేస్తుంది.
చేద్దాం.
ఇలా వర్క్ వస్తుంది అనమాట, కర్దానా వర్క్. హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగా అండ్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. బ్యాక్ నెక్ కూడా చూడొచ్చు మీరు, ఇలా తీసుకున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా అనమాట. బ్యాక్ నెక్ ఇక్కడ కట్ వర్క్, ఇక్కడ ఇది అంతా ఇలా వస్తుంది. మీకు ఎంతవరకు క్లారిటీ ఉందో కానీ చాలా బాగుంది నెక్ కానీ అంతా కూడా. హ్యాంగింగ్స్ దీని ఏంటంటే సింపుల్గా కావాలి అన్నది. ఇది నేను ఇంకా వీడియో కూడా చేయలేదు, ఈ శారీస్ చేయాల్సి ఉన్న నా బ్లౌజ్ కస్టమైజ్ అయిన తర్వాత నా బ్లౌజ్ ఎలా ఉంది అనేది చూపిస్తాను. నేను ఆబ్వియస్లీ హెవీ హెవీ హ్యాంగింగ్స్ పెట్టుకుంటాను కదా. అండ్ దాంతో పాటుగా ఇది ఒక బ్లౌజ్, ఇది బ్రింజల్ కలర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి అన్నమాట. అండ్ హ్యాండ్కి వచ్చేసి హెవీ వర్క్. వీటిల్లో అయితే బోల్డ్ ఎంత కలర్స్ ఉన్నాయి మన దగ్గర. క్లాత్ వచ్చేసి ఇలా కావాలి అని చేసేస్తాం. ఇది స్పేస్ సిల్క్ క్లాత్. దీంట్లో ఒకవేళ మీకు మీటర్స్లో ఇప్పుడు నేను చూపించిన వాటిలో మీకు ఏమైనా మీటర్స్లో కావాలి అన్న నేను ప్రొవైడ్ చేయగలను. సేమ్ ఇంకొక బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి షార్ట్ స్లీవ్తో ఇలా కావాలి అని చెప్పారు. ఇలా డిజైన్ చేసాం with silver piping. Back neck వచ్చేసి ఇలా అనమాట. మీకు ఎలా కావాలి అంటే అలాగా హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను.
అండ్ సేమ్ ఇది శారీలో బ్లౌజ్ అనమాట. ఫ్రంట్ నెక్ అయితే ఇలా తీసుకున్నాను అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాము. హ్యాండ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి six ninety nine free shipping sari ఉంది కదా, ఈ black colour sari full trending sari. ఇప్పుడు కూడా స్టాక్ వచ్చిందండి, చూపిస్తాను. ఇలా వచ్చేస్తుంది అనమాట, చాలా బాగుంది, ఫుల్లీ ట్రెండింగ్. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా పెట్టేశాము. అండ్ హ్యాండ్స్కి ఏంటంటే శారీలో క్లాత్ కొంచెం కట్ చేసి ఇలా పెట్టాను అనమాట. ఇదండి శారీ వచ్చేసి six ninety nine free shipping sari with unstitched blouse వస్తుంది. బ్లౌజ్ పీస్ ఇలా అనమాట, స్టిచ్చింగ్తో సహా అయితే ఇలా సెట్ వైజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది white colour sari and blouse అండి. ఇవి కూడా eight hundred and ninety nine free shipping, unstitched blouse వస్తుంది, స్టిచ్చింగ్తో కాదు. బట్ మనకేంటంటే ఆర్డర్ ఉంటుండే, సో అది స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను ఒకేసారి. ఇది చాలా అడిగారు, రీస్టాక్ అయితే అయింది. ఇలా బ్లౌజ్ అనమాట, శారీలోని బ్లౌజ్ ఇది వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ తోటి ఇలా పింక్ కలర్ పైపింగ్తో డిజైన్ చేసాము. అండ్ సింపుల్ హ్యాంగింగ్ అండి. అండ్ హ్యాండ్ వచ్చేసి పఫ్ పెట్టేసి అండ్ హ్యాండ్ వచ్చేసి సింపుల్గా పఫ్ పెట్టేసి ఇలాగ పైపింగ్ ఇచ్చేసామండి. ఇలా రెగ్యులర్గా మనం కస్టమైజ్ చేసి పంపిస్తూనే ఉంటాము. ఇవన్నీ కూడా ఈ రోజు మనం డిస్పాచ్ చేస్తున్న బ్లౌజెస్ అనమాట. సో మీకు ఇలా కస్టమైజేషన్ కావాలి అన్న చేయించుకోవచ్చు. మోడల్స్ నచ్చింది అంటే స్క్రీన్ షాట్ చేసేసుకుని మీకు నచ్చిన దగ్గర డిజైన్ చేయించుకోవచ్చు. మీకు ఏ డీటెయిల్స్ కావాలి అన్న స్క్రీన్ పైన ఉండే నెంబర్ని కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.